విజయనగరం జిల్లా పార్వతీపురం డివిజన్ గరుగుబిల్లి మండలం రావివలస గ్రామంలో ఉన్న రావివలస మెట్టపై నిర్వహిస్తున్న మైనింగ్ పనులను నిలిపివేసి అనుమతులు రద్దు చేయాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేశారు. రావివలస జంక్షన్ వద్ద రాస్తారోకో చేపట్టి రోడ్డు దిగ్బంధం చేయించారు. తక్షణమే మైనింగ్ అనుమతులను రద్దు చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం రోడ్డుపై బైఠాయించి అంతర్రాష్ట్ర రహదారి కావడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. గ్రామ సభ నిర్వహించకుండా మైనింగ్ అనుమతులు ఎలా ఇచ్చారు? రావివలస గ్రామంలో 6000 మంది నివసిస్తున్న రాయివలస గ్రామానికి రాయివలస మెట్ట జీవనాడి వంటిది. పశువులు, మేకలు పెంపకానికి అత్యంత అవసరమైన ప్రాంతమన్నారు. మెట్టను కాపాడుకుంటామని గ్రామస్తులు తేల్చి చెప్పారు. ఒక కాంట్రాక్టర్ కోసం వేలాది మంది జీవితాన్ని నాశనం చేయడం సబబు కాదని, మెట్ట అనుమతులు లేక తక్షణమే రద్దు చేయాలని, ఆందోళన మరింత ఉధృతం చేస్తామని గ్రామస్తులు తెలియజేశారు.
కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. వీళ్ళేమో ఈ క్వారీ తవ్వేసి విపరీతంగా దీని మొత్తం అంతా కూడా ప్రజల్ని నాశనం చేస్తున్నారు. అంటే ఒక్కడ బాగు గురించి మొత్తం ఈ ఊర్లో ప్రజలు ఇంచుమించు 6,000 మంది వరకు కూడా పూర్తిగా నాశనం అయిపోతున్నారు.
6,000 మంది
ఒకటి బాగు కావాలన్నా లేకపోతే 6,000 మంది సుఖంగా ఆరోగ్యంగా జీవించాలా? అయితే ఇక్కడ మన చీఫ్ మినిస్టర్ కూడా ఆయన లేఖలోన మన జన్మభూమిలోన ఒక మాట అన్నారు. ఏంటంటే పర్యావరణ పరిరక్షణ చేస్తాము, పశు పోషణ అభివృద్ధి చేస్తాము, ఎటువంటి కాలుష్యాన్ని కూడా నివారిస్తామని. మరి ఆయనే పెద్ద ఆయనే చెప్తే వీళ్ళందరూ దొంగల్లాగా ఇక్కడ లోన్లోన ఏవో డబ్బులు ఇచ్చో లేక ఇంకేదో ఇచ్చో వీళ్ళు మేనేజ్ చేసుకొని ఇక్కడ మైనింగ్ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దీన్ని వెంటనే ఆపాలి. ఆపకపోతే ఈవెన్ ఇక్కడుండే ప్రజలందరూ కూడాను ఇక్కడికే వచ్చి రాత్రి పగలనకుండా ఇక్కడే పడుకొని ఇక్కడే జీవితాన్ని గడపవలసిన ఏర్పడుతుంది వీళ్ళు తీసుకెళ్ళినంత వరకు. కాబట్టి ఇమీడియట్గా ఇక్కడి నుంచి ఉండే యంత్రాలని సామాగ్రిని మొత్తం అంతమందిని కూడా పంపించాలి.
ఇక్కడున్న సామాన్లు
అదే ఈ అంటే ఎవరైతే ఈ మైనింగ్కి ఏర్పాటు చేసి ఓనర్ ఉన్నారో ఆయన ఏంటన్నారంటే నాతోనే కాదు అలాగే జన్మభూమిలో కూడా అన్నారు.
గ్రామ సభలందరూ
ఏంటంటే ప్రజలకు కానీ పశువులకు కానీ మన వ్యవసాయానికి కానీ ఎటువంటి నష్టం వచ్చినా నేను గ్యారంటీగా ఆపేస్తాననేసి ఆయన నోటితోనే అన్నారు. నేను విన్నాను. అదే విషయాన్ని జన్మభూమిలో కూడా నేను చెప్పాను.
ప్రజలందరూ విన్నారు.
అప్పుడు అందరూ ఎంఆర్ఓలు కూడా ఉన్నారు.
మీ పేరండి? మీ పేరండి? మీ పేరు?
నా పేరు Miriyala Trinath, retired master sir.
Retired teacher.
Garugubilli మండలం రావివలసలో మెట్ట అక్రమంగా తవ్వకాలకు అనుమతులు ఇచ్చారు. ఈ అనుమతులు వెంటనే రద్దు చేయాలి, ఇక్కడున్న యంత్రాలను తరలించాలని అనేక సార్లు రకరకాల ఆందోళన చేశాం. ఈరోజు రాస్తారోకో కూడా చేశాం. గ్రామ సభ 30వ తారీఖు నిర్వహిస్తామని చెప్పి రెవెన్యూ వాళ్ళు చెప్పారు.
అనుమతులు రద్దు చేస్తామని, యంత్రాలు తరలిస్తామని, పనులు జరగకుండా చేస్తామని చెప్పారు. ఆ ఇచ్చిన హామీలు నిలబెట్టకపోతే రానున్న కాలంలో మొత్తం ప్రజానీకమంతా ఐక్యమై పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. పనులు ప్రజలే ఆపాల్సిన పరిస్థితులు వస్తాయి. ప్రజలే ఈ యంత్రాలను తరిమి తరిమి పంపించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే వెంటనే ఇచ్చిన అనుమతులు రద్దు చేసి యంత్రాలు ఇక్కడి నుంచి తరలించాలి. ఎందుకనంటే ఈ కొండ తవ్వకాల వలన వ్యవసాయానికి నష్టం జరుగుతోంది, తోటలు పెంచుకున్న వాళ్ళకి నష్టం జరుగుతుంది, మంచినీళ్ళకి వాతావరణానికి ముప్పు జరుగుతుంది, అటు గాలి ఇటు నీరు కాలుష్యం అవుతుంది. దానివల్ల రాబోయే కాలంలో జబ్బులు వస్తున్నాయి. అలాగే ఈ కొండ మీద 9 మందికి డీపట్టాలు ఇచ్చారు. 100 రజక కుటుంబాలు బతుకుతున్నాయి. వీళ్ళందరి బతుకులు పోతాయి. అలాగే చుట్టుపక్కల వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల తాలూకా పంటలు కూడా పాడవుతాయి. ఏ రకంగా చూసుకున్నా ఇది చాలా నష్టం ఈ క్వారీ తవ్వకాల వలన జరుగుతోంది. అందుకనే ఈ క్వారీ తవ్వకాలని ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారు, అనుమతులు రద్దు చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ రకంగా అనుమతులు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.